మనందరికి తెలుసు శరీరం, తర్వాత మనసు, తర్వాత ఆత్మ అని తెలుసు. ఈ మూడు పదాలు మనందరికి తెలుసు. సో దీన్నే బాడీ, ఇది ఏ దానికి కనెక్ట్ అయి ఉందంటే మైండ్కి కనెక్ట్ అయి ఉంది. ఇది దేనికి కనెక్ట్ అయ్యిందంటే స్పిరిట్ are soul. మనం మామూలుగా సింపుల్గా జనరల్గా చెప్పుకుందాం, తర్వాత డీటెయిల్డ్గా ఒక్కొక్క దానిలోకి వెళ్ళిపోదాం. మనందరికీ తెలుసు బాడీ, చాలామందికి బాడీ తెలుసు, ఇంకేం తెలియదు. మైండ్ ఎక్కడుంది, మైండ్లో ఏం జరుగుతుంది, దానికి మన జీవితంలో జరిగే దానికి సంబంధము, దాని శక్తి, అది మనల్ని ఎట్లా ఆడిస్తుంది మనకు తెలియదు. చాలామందికి ఓన్లీ ఇంతవరకే తెలుసు. శరీరం ఎలా బతకాలి, ఎలా నేను డబ్బులు సంపాదించుకోవాలి, ఎలా ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కావాలి, ఇక్కడే ఆగిపోయారు అందరూ. This is the first level. కానీ దీనికి కారణం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ బాడీ మైండ్ నుంచి క్రియేట్ అయింది. This is completely composed from mind. మైండే ఈ బాడీని సృష్టించింది. మరి మైండ్ని ఎక్కడి నుంచి వచ్చింది అంటే మైండ్కి link soul. The final thing ఏంటంటే ఇక్కడ ఉంది మనం, ఇది ఈ ఆత్మ. ఈ ఆత్మ నుంచి మనసు సృష్టింపబడింది. ఫస్ట్ ఒక థాట్ వచ్చింది, ఒక ఆలోచన వచ్చింది, ఇక్కడ నుంచి ఇది కిందికి దిగొచ్చింది. తర్వాత ఇక్కడ నుంచి ఈ శరీరం సృష్టింపబడింది. ఈ మూడింటి మధ్యలో లింకు సరిగ్గా అర్థమైతే, ఈ రెండింటికి మూలం ఆత్మ అన్న సంగతి అర్థమైతే అప్పుడు దీని గురించి మనం తెలుసుకుంటాం. ఈ ఆత్మకు సంబంధించిన జ్ఞానమే ఆత్మ జ్ఞానం. ఈ ఆత్మకు సంబంధించిన శాస్త్రమే ఆత్మ విజ్ఞానం, స్పిరిచువల్ సైన్స్, స్పిరిట్ దానికి సంబంధించిన శాస్త్రము సైన్స్, స్పిరిచువల్ సైన్స్. ఇది నేర్చుకోవాలి మనమంతా. ఇది నేర్చుకుంటే ఇది దీని నుంచి ఎట్లా క్రియేట్ అయింది మైండ్, తర్వాత మనసు, ఈ మనసు శరీరాన్ని ఎట్లా సృష్టించింది, రోగాన్ని ఎట్లా సృష్టిస్తుంది, విజయాన్ని ఎట్లా సృష్టిస్తుంది, శత్రువుని మీ జీవితంలోకి ఎలా తీసుకొస్తుంది, మీ జీవితంలోకి అనారోగ్యాలను, మీ జీవితంలో మీకు నచ్చనివి నచ్చినవి, కష్టాలను నష్టాలను ఆనందాలను ఈ మైండ్ ఎట్లా సృష్టిస్తుంది బాడీని వాడుకొని, ఇది మొత్తం లింక్. మనకు ఓన్లీ ఇక్కడున్న జ్ఞానమే చెప్తారు స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్. దీని గురించి లేదు, దీని గురించి లేదు జ్ఞానం. ఇక్కడే మనకు పొరపాటు జరిగింది. సో ఈ బాడీ గురించి తెలుసు మనకు, అది కూడా మనకు సరిగ్గా తెలియదు, ఇంకా శాస్త్రం కూడా తెలియదు మనకు బాడీ గురించి. సో ఇప్పుడు ఈ బాడీ నుంచి ఆత్మ వరకు ఎన్ని ఉంటాయి, కథ ఏంది అనేది మొత్తం మనం తెలుసుకుందాం ఈరోజు. ఫస్ట్ 7 బాడీ సిస్టమ్ గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, ఎన్ని బాడీలు ఉంటాయి, అసలు మనం ఎవరం అది తెలుసుకునడానికి. సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే మనం 7 బాడీ సిస్టమ్.
ఈ 7 బాడీ సిస్టమ్ గురించి మన థియోసఫికల్ సొసైటీ వాళ్ళు, టార్కమ్ సెరడారియన్ గారు, తర్వాత ఎంతోమంది గొప్ప గొప్ప గురువులు ఈ 7 బాడీస్ గురించి చెప్పారు. 7 man and his bodies అనే ఒక పుస్తకంలో చక్కగా 7 బాడీల గురించి ఉంటుంది. అందులో శరీరాలు ఎన్ని మనకు, ఆత్మ ఎక్కడుంటుంది, ఏ శరీరంలో ఏముంటాయి, ఆ శరీరానికి ఇంకో శరీరానికి సంబంధం ఏమిటి, ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. అది మనం అర్థం చేసుకోవాలి. సో ఫస్ట్ ఆధ్యాత్మిక శాస్త్రం మనం అర్థం చేసుకోవాలంటే స్టెప్ బై స్టెప్ చేసుకుందాం. ఫస్ట్ పాయింట్, ఈ బాడీస్ అనేటివి గుర్తుపెట్టుకోండి, మనము కాదు. ఫస్ట్ the statement is, ఈ బాడీస్ అనేటివి చెప్పాలంటే నథింగ్ బట్ వాహనాలు, వెహికల్స్. సో ఈ వాహనాలు ఈ యొక్క మన ఆత్మకు పనికొచ్చే పని. ఒక్కొక్క వాహనం ఒక్కొక్క వాహనాన్ని మనం ధరించి ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క పని నిర్వహిస్తాం. మనకు 7 శరీరాలు ఉన్నాయి యాక్చువల్గా. 7 శరీరాలు, 7 వాహనాలు. మనం ఏమనుకుంటున్నాం, ఇదే మనం అనుకుంటున్నాం కనిపించేదాన్ని. సో ఇది ఒక శరీరం మట్టుకే, ఇది ఒక వాహనం మట్టుకే. ఇలాంటివి ఇంకా 6 ఉన్నాయి మనకు. ఫస్ట్ పాయింట్, మనము ఈ శరీరాలు కాదు, మనము ఈ శరీరాలను వాడుకునేటటువంటి ఆత్మ. భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు క్లియర్గా చెప్పాడు, అహం ఆత్మ గుడాకేశ అని. అంటే నేను ఆత్మను, నేను ఇవన్నిటి ధరించాను. క్లియర్గా ఈ శరీరం నేను కాదు, ఈ మనసు నేను కాదు, ఈ ఆలోచనలు నేను కాదు, నాకు వచ్చే కోపం నేను కాదు, నా లోపల ఉన్న అసూయ నేను కాదు, ఇంకేది ఇవన్నీ నేను వాడుకునే వస్తువులు లాంటివి. సో ఇవి వేరు, నేను వేరు. నేను ఇందులో నివసిస్తున్నాను, నేను ఈ వాటిని వాడుకుంటున్నాను. ఒక్కొక్క అనుభవం కోసం ఒక్కొక్క శరీరం పనికొస్తుంది. ఈ భౌతిక లోకంలో మనం జీవించాలి అంటే మనకు భౌతిక శరీరం అవసరం. ఈ భౌతిక శరీరంలో మనకు ఏ అవసరము లేదనుకున్నప్పుడు ఈ శరీరాన్ని ఓ చోట గమ్మున కూర్చోబెడతాం. ఈ మనసును పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తాం. అవసరం ఉన్నప్పుడు మళ్ళీ మనసును వాడుకుంటాం. అంటే ఇవన్నీ మనకు పరికరాలు. 7 శరీరాలు, 7 వాహనాలు, 7 టూల్స్. ఒక్కొక్క అనుభవం పొందడానికి ఒక్కొక్క శరీరం ఉంటుంది. సో ఎవరైతే ఈ 7 బాడీ సిస్టాన్ని ఎంతో డెప్త్గా ఉంటుంది, పైన 7 శరీరాలను తెలుసుకుంటాం, మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్క దానిలోకి డీప్గా వెళ్తాం. సో ఇక్కడ నుంచి ప్రతి పదము చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తగా ఈ నోట్స్ అంతా రాసుకోవాలి. మీకు రాసుకుంటేనే కంపల్సరీ మీకు అద్భుతంగా మీకు అర్థమవుతుంది. First point, physical body.
ఫిజికల్ బాడీ ఇది మనందరికి తెలిసినటువంటి భౌతిక శరీరం. దీన్నే ఎథరిక్ బాడీ ఇందులో భాగంగా ఉంటుంది. దీని గురించి నేను తర్వాత చెప్తాను. ఎథరిక్ కూడా ఉంటుంది ఇందుట్లో. సో ఎక్కడైతే మనకు ప్రాణమయ శరీరం అని, చక్రాలు ఉంటాయని, 2,72,000 నాడులు ఉంటాయని చెప్తారు కదా, అవి ఈ ఎథరిక్లో ఉంటాయి. అది ఎందులో ఉంటుంది? ఫిజికల్ బాడీలో హయ్యెస్ట్ తక్కువ స్థాయిలో ఉన్నటువంటి భౌతిక పదార్థంతో తయారై ఉంటుంది. సో ఇది ఫిజికల్ బాడీ. రెండవది ఎమోషనల్ బాడీ. ఎమోషనల్ బాడీ లేదా దీన్ని ఏమంటామంటే యాస్ట్రల్ బాడీ. మనందరికి తెలుసు సూక్ష్మ శరీరము అని. సో ఈ రెండో శరీరమే ఆ సూక్ష్మ శరీరం. ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు గాల్లో ఎగిరిపోయినట్లు అనిపించింది, నేను కళల్లో ఎగిరిపోతున్నట్లు అనిపిస్తుంది. సో అప్పుడు మీరు ఏ శరీరంలో ఉన్నట్లు? మీరు రెండో శరీరంలో ఉన్నారు. మీరు బాగా కోపంతో ఉన్నారు, ఉద్వేగంతో ఉన్నారు, అంటే ఎమోషన్స్తో, నా లోపల ఎమోషన్స్ నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. You are living in the emotional body. ఆ టైంలో మీరు బాధగా ఫీల్ అవుతున్నారు. అది ఎక్కడుంది? ఆ బాధలు, కోపము, ఉద్వేగాలు అన్నీ ఎందుకు ఉన్నాయి? ఈ రెండో బాడీలో ఉంటాయి. సో ఒక్కొక్కటి ఒక శరీరంలో. నెక్స్ట్ మూడవ శరీరం మెంటల్ బాడీ. మెంటల్ బాడీ దీన్నే మనం ఏమంటామంటే మైండ్ అని కూడా అంటాం. మనస్సు తెలుగులో, మైండ్ అన్న మనోమయ కోశము తెలుగులో, స్వచ్ఛమైన తెలుగులో, సంస్కృత భాషలో కోశాలు. కోశం అంటే బాడీ. మళ్ళీ పంచకోశాలు, సప్తకోశాలు అంటారు కదా, అవేంటివి ఇవేంటివి అని కన్ఫ్యూజ్ కాకండి. ఒకటే కాన్సెప్ట్. కోశము అంటే బాడీ అంటే రెండు ఒకటే. కోశము అనేది సంస్కృతంలో ఉన్నటువంటి పదము. సో మెంటల్ బాడీ, దీన్నే మనము మనస్సు అంటాం, మైండ్ అంటాం. ఈ ఇందుట్లో ఏముంటాయో మనం తర్వాత తెలుసుకుందాం. నాలుగవది ఇంట్యూషనల్ బాడీ. Intuitional body. So మనందరం అంటుంటాం కదా ధ్యానంలో, నాకు ఇంట్యూషన్ వచ్చింది, నాకు ఒక మెసేజ్ వచ్చింది, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు రేపు ఇలా జరుగుతుందని, నాకు ఇలా అనిపించిందని చెప్తారు కదా. ఇంట్యూషన్, సహజ అవబోధన శరీరము. సో మెయిన్ ఇక్కడ నుంచి వస్తుంది అనమాట మనకు అన్ని మెసేజ్లన్నీ. సో మరి ఇక్కడ నుంచే మెసేజ్లు వస్తాయా, ఇంకో చోటు గురించి మెసేజ్లు వస్తాయా, అది కూడా తర్వాత తెలుసుకుందాం. ప్రతి మెసేజ్, మనకు వచ్చిన ప్రతి మెసేజ్ ఇంట్యూషనల్ బాడీ నుంచే రాదు. అన్నీ ఇంట్యూషన్ కాదు. చాలామందికి డౌట్ కూడా ఉంటుంది, సార్ నా మనసు చెప్పిందా ఇంట్యూషన్ చెప్పిందా, నాకు డౌట్ ఉంది. సో ఇవన్నీ మనం తెలుసుకుంటాం ఫస్ట్ ఈ బేసిక్ తెలుసుకుంటే. ఐదవది ఆత్మిక్ బాడీ.
ఆత్మిక్ బాడీ. ఆరోది మోనాడిక్ బాడీ. ఏడవది divine body, divine body. I will repeat once again. First point, మనకు 7 శరీరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ 7 శరీరాలు మనము ధరించేటివి, మనం కాదు. ఎలాగైతే మనము ఇన్నర్ వేర్సు, డ్రెస్సు, కోటు, ఇంకా రకరకాల ఒక క్లాత్స్ వాడతాము, మన యొక్క వస్త్రాలు ధరిస్తాము ఏ సీజన్కు తగ్గట్లుగా, అలాగా ఈ 7 శరీరాలు కలిగినటువంటి ఒక గొప్ప ఆత్మశక్తులం మనం. ఇవేవి కాదు మనం. ఇంత సంపదలు ఉన్నాయి మనకు. ఈ ఒక్క ఫిజికల్ పార్ట్ దగ్గర ఆగినాం కాబట్టే మనకి దుఃఖము.